వేసవిలో జాగ్రత్తలు పాటించి కిడ్నీలు కాపాడుకోవాలని ప్రముఖ కిడ్నీ వైద్య నిపుణులు యూరాలజిస్ట్ డాక్టర్ కె గురునాథం రావు అన్నారు. మండుతున్న ఎండల్లో శరీరం డిహైడ్రేషన్ కు గురికాకుండా కాపాడుకోవాలని డాక్టర్ గురునాథరావు సూచించారు. ఏప్రిల్, మే నెలలో ఎక్కువగా మంచినీరు తాగని వారిలో కిడ్నీలో రాళ్లు ఏర్పడే అవకాశం ఉందన్నారు. కనీసం రోజుకు 6 లీటర్ల నీటిని తీసుకుంటేనే కిడ్నీలకు ఎలాంటి ప్రమాదం లేదన్నారు. కిడ్నీలలో రాళ్లు ఏర్పడితే ఒక్కసారి ప్రమాదకరంగా మారే అవకాశం ఉందన్నారు. వేసవిలో తరచుగా వచ్చే కిడ్నీ సమస్యలు, నివారణ మార్గాలు తదితర అంశాలకు సంబంధించి ప్రముఖ కిడ్నీ వైద్య నిపుణులు డాక్టర్ కె గురునాథరావుతో మా keratam news ప్రతినిధి వనం నాగయ్య ఫేస్ టు ఫేస్.
వేసవి కాలంలో నీళ్లు ఎక్కువగా తాగకపోవటం వల్ల వివిధ కారణాలతోటి కిడ్నీ వ్యాధులు ఎక్కువగా ప్రబలే అవకాశం ఉన్నట్టు ఒక చర్చ జరుగుతుంది. ఈ నేపథ్యంలోనే అసలు కిడ్నీ జబ్బులు ఎలా వస్తాయి, ప్రధానంగా కిడ్నీలో రాళ్ళు ఏ విధంగా ఏర్పడతాయి, కిడ్నీలు రాళ్ళు వచ్చినప్పుడు ఎలాంటి ట్రీట్మెంట్ ఉంటుంది, మళ్ళీ మళ్ళీ ట్రీట్మెంట్ మళ్ళీ మళ్ళీ రాళ్ళు వచ్చే అవకాశం ఉందా, ఒకవేళ రాళ్ళు వచ్చినప్పుడు ఏ రకమైనటువంటి వైద్య పరిచర్య అవసరం ఉంటుంది, శస్త్రచికిత్సలు ఎలాంటి అవసరాలు ఉంటాయని ఇలాంటి తదితర అంశాలకు సంబంధించి మనతో చర్చించేందుకు ప్రముఖ వైద్యులు, అలాగే కిడ్నీ వైద్య రంగంలో అపారమైన అనుభవం ఉన్నటువంటి దాదాపు 35,000 ఆపరేషన్స్ చేసి తెలంగాణ రాష్ట్రంలో తనకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి స్థానం కలిగి ఉన్నటువంటి ప్రముఖ వైద్యులు, కిడ్నీ వ్యాధి నిపుణులు డాక్టర్ మా గురునాథరావు గారు మనతో పాటు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం ఈ వ్యాధులకు సంబంధించి. సార్ నమస్తే, చెప్పండి, ప్రధానంగా సమ్మర్ సీజన్కి సంబంధించి కిడ్నీ వ్యాధులు ఎక్కువ ప్రబలే అవకాశం ఉందనేది ఒక అపోహ ఉంది. ఎందుకంటే నీళ్లు తక్కువ తాగే అవకాశం ఉంటుంది, వివిధ డీహైడ్రేషన్ వల్ల ఆ కిడ్నీల్లో ఈ స్టోన్స్ ఫామ్ అయ్యే అవకాశం ఉంటుందని ఒక చర్చ జరుగుతుంది. దీనికి సంబంధించి ప్రధానంగా మీరు ఏం చెప్తారు ఒక డాక్టర్ గారు?
ఇప్పుడు ఈ సమ్మర్లో మిగతా సీజన్స్ కన్నా కూడా రాళ్ళు తయారయ్యే లక్షణాలు అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మామూలు సీజన్లో అయితే మనం రోజుకు 2-3 లీటర్లు మంచినీళ్ళు తాగినా సరే 1 లీటర్ 2 లీటర్లు మూత్రం బయటకు వస్తుంది కాబట్టి రాళ్ళు తయారయ్యే అవకాశం తక్కువ ఉంటుంది. సమ్మర్లో డిహైడ్రేషన్ వల్ల ఎన్ని మంచినీళ్ళు తాగినా సరే మనిషికి 1 లీటర్ కన్నా ఎక్కువ మూత్రం రాదు. అందుకని సమ్మర్లో మిగతా సీజన్ కంపేర్ చేస్తే రాళ్ళు వచ్చే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. Especially March, April, May, June, July ఈ 4 నెలల్లోనే రాళ్ళు ఎక్కువ తయారవుతాయి. ఈ లక్షణాలన్నీ కూడా జూన్, జూలైలో బయటపడతాయి. రాళ్ళన్నీ కూడా ఇప్పుడు తయారైన రాళ్ళన్నీ కూడా మాకు ఎక్కువ కేసులు జూలై నెలలో ఎక్కువ వస్తాయి. ఎందుకంటే ఈ 3 మంత్స్లో డిహైడ్రేషన్ వల్ల రాళ్ళు తయారయ్యి కొన్ని కొన్ని రాళ్ళు పడిపోతూ ఉంటాయి, కొన్ని కొన్ని రాళ్ళు దారులు ఆగిపోయి ఉండటం వల్ల ఈ లక్షణాలు ఎక్కువ మంది వస్తూ ఉంటారు. సో ఎండాకాలంలో మిగతా సీజన్ల కన్నా రాళ్ళు ఎక్కువ తయారవుతాయి కాబట్టి జాగ్రత్తగా ఉండాలి, ఎక్కువ వాటర్ తీసుకోవాలి.
ప్రధానంగా ఈ రాళ్ళు అసలు ఎందుకు తయారవుతాయి, రాళ్ళు రావడం గల కారణం ఏంటి, కిడ్నీల్లో ఈ సమస్యలు ఎలా అధిగమించాలి?
ఈ కాల్షియం అనేది ఎక్కువ మూత్రం ద్వారా బయటికి రావటం వల్ల రాళ్ళు తయారవుతాయి. కాల్షియం ద్వారా రాళ్ళు తయారవుతాయి. మనం తినే ఆహారంలో ఎక్కువ శాతం మనకి మోషన్స్ ద్వారా బయటకు వెళ్ళిపోతుంది కాల్షియం అనేది. కొంతమందికి పేగుల ద్వారా ఎక్కువ కాల్షియం అబ్జార్బ్ అయిపోయి కిడ్నీలోకి ప్రవేశించి ఆ కిడ్నీస్లో నుంచి ఇటు కవాటాల ద్వారా కిందకి వస్తూ ఉంటాయి కాల్షియం. ఇలా కిందకు వస్తున్నప్పుడు ఎప్పుడైతే కాల్షియం కాన్సన్ట్రేషన్ ఎక్కువైపోతుందో అది లోపల మనకి మన వాటర్ పైప్స్లో ఎక్కడైతే లోపల మనకి వాటర్ మన శుద్ధలా పేరు ట్యూబ్స్ అయితే ఎలా బ్లాక్ అవుతూ ఉంటాయి వాటర్ పైప్స్, ఇలాంటి వాటర్ పైప్స్, అలాగే కిడ్నీస్లో కూడా డ్రైనేజ్ సిస్టమ్, మన కిడ్నీ డ్రైనేజ్ సిస్టమ్ యూరిన్ రావడానికి డ్రైనేజ్ సిస్టమ్ కాబట్టి దాంట్లో వచ్చిన కాల్షియం ఎక్కువ ఉన్న పదార్థాలన్నీ కిడ్నీలో రకరకాల ప్లేసుల్లో అంతా అన్ని ప్రెసిపిటేట్ అయిపోయి రాళ్ళు తయారవుతాయి. సో ఈ ఎక్కువ కాల్షియం ఎక్కువ తీసుకుంటే వస్తుంది. రెండోది కాల్షియం మామూలు తీసుకున్నా సరే మన పేగుల్లో తేడా ఉంటేనే రాళ్ళు తయారవుతాయి. పేగుల్లో మన శరీరంలో పేగుల్లో ఎక్కువ కాల్షియం అబ్జార్బ్ అయ్యే ఒక లక్షణం ఉన్న వాళ్ళకే రాళ్ళు తయారవుతాయి. అలా లేని వాళ్ళకి రాళ్ళు ఎక్కువ మన ఎక్కువ ఎంత కాల్షియం తీసుకుంటే రాళ్ళు తయారు కావు.
సార్, అసలు వాస్తవంగా రాళ్ళు వచ్చినట్టు మనకి ఎలా గుర్తిస్తాం? అసలు రాళ్ళు వచ్చినట్టు మనం ఎట్లా తెలుస్తుంది?
ఇప్పుడు రాళ్ళు అనేది కిడ్నీలో తయారయ్యి చిన్న చిన్న స్ఫటికల ద్వారా కిందకి జారుతూ ఉంటాయి. జారేటప్పుడు 1 మిల్లీమీటరు 2 మిల్లీమీటర్ల సైజులో ఉన్నప్పుడు పడేటప్పుడు ఎక్కువ నొప్పి రాదు. అట్లా కాకుండా 4-5 మిల్లీమీటర్లు కనుక పరిమాణం పెరిగిందనుకోండి, అప్పుడు ఈ ట్యూబ్స్లో బ్లాక్ అవుతూ ఉంటుంది. బ్లాక్ అయినప్పుడు నొప్పి వస్తుంది. ఆ నొప్పి అనేది మనిషి మనిషికి తేడా ఉంటుంది. ఒకసారి ఏమో డొక్కలో నొప్పి వస్తుంది, ఒకసారి వెనక నుంచి కింద దాకా నొప్పి వస్తుంది, ఒకసారి పెద్ద నొప్పి ఏం రాదు, ఒకసారి రెండుసార్లు రెండు పక్కల ఒకేసారి రాళ్ళు వచ్చి గొట్టలు ఇరుక్కుపోతే సడన్గా మూత్రం పూర్తిగా ఆగిపోతుంది. సో రాయి ప్లేస్ని బట్టి మనకి ప్రాబ్లమ్స్ వస్తాయి. ఒకసారి రాళ్ళు వచ్చేసి అంగంలో ఇరుక్కుపోద్ది, ఇరుక్కుపోతే పూర్తిగా ముద్ర బందే పట్టు ఉబ్బిపోతుంది. సో ఏమన్నా డొక్కల్లో నొప్పి వస్తున్నా, మూత్రం రక్తం వస్తున్నా, ఒకసారి రాయి వల్ల చలిజ్వరం కూడా రావచ్చు రాయి ఇరుక్కుపోతే. ఈ లక్షణాలు ఉంటే వెంటనే డాక్టర్ సంప్రదించాలి.
ప్రధానంగా కిడ్నీకి సంబంధించి రాళ్ళు వచ్చినప్పుడు మనం ఏ ఏ పరీక్షలు చేస్తారు? ఇక్కడ పేషెంట్స్కి మీకు ఎలాంటి మీరు అవగాహన కల్పిస్తారు?
ఇప్పుడు మామూలుగా ఒక్కొక్కసారి కొంతమందికి రాళ్ళు ఉన్న ప్రతి ఒక్కరికి నొప్పి రారు ఏం లేదు. 100లో 70-80 మందికి నొప్పి వస్తుంది, ఏదో లక్షణాలు ఉంటాయి. కొంతమందికి ఏ లక్షణాలు లేకపోయినా రొటీన్గా ఏదో పరీక్ష కోసం వస్తే స్కాన్ చేస్తే వాళ్ళు రాళ్ళు బయటపడుతూ ఉంటాయి. సో రొటీన్గా ప్రతి పేషెంట్కి రాయి ఉందో లేదో తెలియాలంటే అల్ట్రాసౌండ్ అబ్డామిన్ స్క్రీనింగ్ టెస్ట్ ప్రతి ఒక్కరికి అల్ట్రాసౌండ్ అబ్డామిన్ చేస్తాం. అల్ట్రాసౌండ్ అబ్డామిన్లో రాళ్ళు ఉంటే చాలా వరకు దాంట్లో బయటపడతాయి. అల్ట్రాసౌండ్ చేసిన తర్వాత ఆ రాళ్ళు చిన్నయా పెద్దయా తీయాలా లేదా ఎక్కడ తెలుసుకోవడం కోసం మిగతా టెస్టులు ఎక్స్రే కానీ ఐవీపీ కానివ్వండి సిటీ స్కాన్ కానీ చేస్తాం. సిటీ స్కాన్ చేస్తే ఆల్మోస్ట్ 99.9% స్టోన్స్ ఎక్కడున్నా ఎంత చిన్నగా సరే కనిపిస్తాయి. ఇంతకుముందు కన్నా ఇప్పుడు మనకి ఇన్వెస్టిగేషన్ ఫెసిలిటీస్ ఎక్కువైనాయి కాబట్టి పేషెంట్కి మామూలు అల్ట్రాసౌండ్లో కనిపించకపోతే వెంటనే సిటీ స్కాన్ చేస్తాం. ఎంత సిటీ స్కాన్ ఎంత 2-3 మిల్లీమీటర్ రాయి కూడా బయటపడుతుంది, వెంటనే కనిపెట్టేయచ్చు.
కిడ్నీలో రాళ్ళు వచ్చినప్పుడు దాదాపుగా మందులు వాడితే తగ్గిపోయింది అంటే ఒక చర్చ ఉంది. ఇది ఎంతవరకు నిజం అంటారు సార్?
మామూలుగా మన కిడ్నీలో తయారైన రాళ్ళు ఒక 4, 5, 6, 7 మిల్లీమీటర్ల దాకా రాళ్ళు అయితే మన ట్యూబ్స్లో నుంచి పడతాయి, బయటకు వచ్చేసి పడిపోతాయి. ఒక 6-7 మిల్లీమీటర్ రాళ్ళు అయితే పడిపోతాయి. 100లో ఒక 70, 80, 90% కేసులు పడిపోతాయి. ఎప్పుడైతే దాని పరిమాణం 6 కన్నా ఎక్కువైనా 7 కన్నా ఎక్కువైనా సరే ఆ ట్యూబ్స్లో ఇరుక్కుపోతాయి రాళ్ళు. ఇలా రాళ్ళు కనుక 5, 8, 9, 10 మిల్లీమీటర్ ఉన్న వాళ్ళు పడే ఛాన్సెస్ ఒక 20-30% ఉంటాయి. అదే సెంటీమీటర్ దాటితే ఇంకా అవకాశం తక్కువ. సో 6 మిల్లీమీటర్ దాకా, 6 to 7 millimetre దాకా పడిపోయే అవకాశం 60 to 70% ఉంటుంది. పట్టడానికి ఒక నెల 2 నెలలు టైం పట్టవచ్చు, కొంతమందికి 1 or 2 days పట్టవచ్చు. మనిషి మనిషి తేడా ఉంటుంది.
ఇప్పటికీ మీరు దాదాపుగా అపారమైన అనుభవం ఉంటే తెలంగాణ రాష్ట్రంలో మీకు పేరుంది కిడ్నీ వైద్యులుగా. దాదాపు 35,000 ఆపరేషన్ కూడా మీరు సక్సెస్ఫుల్గా చేశారు. ఈ నేపథ్యంలో అసలు రాళ్ళు తొలగించడానికి మన దగ్గర ఉన్నటువంటి ఎక్విప్మెంట్ ఏంటి
ఇప్పుడు రాళ్ళు తొలగించడానికి అధునాత పద్ధతులు చాలా పద్ధతులు వచ్చాయి. చిన్న చిన్న రాళ్ళు 6 మిల్లీమీటర్ రాళ్ళు వదిలేస్తాం, మూత్రంలో పడిపోతాయి. పెద్ద రాళ్ళు అయితే ఉన్న ప్రదేశాన్ని బట్టి మన ట్రీట్మెంట్ ఉంటుంది. అదే రాయి కనుక ఇలా కిడ్నీలో కనుక రాయి తయారైతే కనుక ఒక 7-8 మిల్లీమీటర్లు 10 మిల్లీమీటర్ రాళ్ళ వరకు అయితే ESWL బయట నుంచి లిథోట్రిప్సీ అని మిషన్ పగలగొడతాము. ఈ మధ్య అధునాతకంగా లేజర్ థెరపీ వచ్చింది, లేజర్ లిథోట్రిప్సీ వచ్చింది. దీంట్లో 99% స్టోన్స్ కింద నుంచి అంగం ద్వారా మిషన్ లోపల ద్వారా లేజర్ పగలగొడితే లేటెస్ట్ పద్ధతి ఇది. దీంతో 1 సెంటీమీటర్, 2 సెంటీమీటర్, 3 సెంటీమీటర్ రాళ్ళ దాకా పగలగొట్టేయచ్చు. దీంట్లో ఏంటంటే ఉన్న న్యాచురల్ ఆర్ఫిస్ ద్వారానే మనం మిషన్ వేస్తాము, హోల్స్ చేయటం కానీ ఏమి ఉండవు. అదే ఇంకొద్ది పెద్ద రాళ్ళు అయితే కీ హోల్ ద్వారా కింద వెనక నుంచి ఇలా హోల్ వేసి కీ హోల్ ద్వారా తీస్తాము. ఈ కీ హోల్ ద్వారా పెద్ద పెద్ద రాళ్ళు అయితే ఒకేసారి తీయచ్చు. కాకపోతే కీ హోల్ సర్జరీ ద్వారా ఒక్కోసారి బ్లీడింగ్ అయ్యే రిస్క్ ఉంటుంది. కాకపోతే ఎక్స్పీరియన్స్ బట్టి చాలాసార్లు ఎప్పుడో 1000 మందిలో ఒక్కరికిద్దరికే బ్లీడింగ్ అయ్యి కిడ్నీ తీసే పరిస్థితి వస్తుంది తప్ప అందరికీ కాదు. జాగ్రత్తగా ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళ దగ్గర పోతే హోల్ వేసి తీసినా సరే పెద్ద రాయికి పెద్ద ఇబ్బంది ఏమైనా చేయించుకోవచ్చు.
సార్? ఇప్పుడు ఇంకొక క్వశ్చన్. ఇప్పుడు వాస్తవంగా కిడ్నీలు రాళ్ళు వచ్చినప్పుడు పేషెంట్కి మిషన్ ద్వారాగా బ్లాస్ట్ చేస్తే మంచిదా, లేకపోతే ఆపరేషన్ సర్జరీ చేసి పూర్తిగా తొలగిస్తే మంచిదా సార్? ఒకవేళ బ్లాస్ట్ చేస్తే మళ్ళీ రాళ్ళు వచ్చే అవకాశం ఉంది, ఒక చర్చ ఉంది. ఏది కరెక్ట్ అంటారు దీంట్లో?
రాళ్ళు అనేది ఒకసారి రాయి వస్తే రెండోసారి వచ్చే అవకాశం 100లో 10 మంది రెండోసారి వచ్చే అవకాశం ఉంటుంది. మేము ప్రతి పేషెంట్ చెబుతూనే ఉంటాం, ఒకసారి రాయితో రెండోసారి రావచ్చు, లైఫ్లో ఎప్పుడైనా రావచ్చు. 100లో 10% ఛాన్స్ ఉంటుంది 10 ఇయర్స్లో రాయి రావడానికి. కాబట్టి ఏ పద్ధతిలో వస్తే రాళ్ళు అయితే వస్తాయి. కోస్తే వచ్చే అవకాశం కొంచెం తక్కువ ఉండొచ్చు, కానీ అది పాత పద్ధతిలో కోసి తీసేవాళ్ళం. ఇప్పుడు లేటెస్ట్ టెక్నాలజీ ప్రకారం కోయడం చాలా రేర్గా చేస్తాం. మరి పెద్ద పెద్ద రాళ్ళు మిషన్ రాకపోతే తప్ప అందరికి మిషన్ తోటి రకరకాల పద్ధతుల్లో కోయకుండా తీస్తాము. కోసి తీసినా ఎటు తీసినా సరే పేషెంట్ జాగ్రత్తలు తీసుకుంటే రాళ్ళు వచ్చే అవకాశాలు తక్కువ ఉంటాయి.
దాదాపు అసలు ఏ వయసు వాళ్ళకి ఎక్కువ ఈ రాళ్ళు వచ్చే అవకాశం ఉందంట?
ఈ రాళ్ళు అన్ని ఏజ్ గ్రూప్ వాళ్ళకి వస్తూ ఉంటాయి. ఎక్కువ వచ్చేది 20 to 40 years age గ్రూప్లో ఎక్కువ వస్తూ ఉంటాయి. ఒకసారి 2-3 ఇయర్స్ పిల్లలు కూడా వస్తాయి రాళ్ళు.
అందుకని రాళ్ళు 20 to 40 years మధ్యలో వస్తూ ఉంటాయి. రాళ్ళు రావడానికి వేరే కొంతమందికి అండర్లయింగ్ పెథాలజీ ఉంటుంది. ఏంటి, కిడ్నీస్లో ఏమైనా ట్యూబ్ మూసుకుపోవటము, దారిలో ఏమైనా అడ్డొచ్చి పట్టము, లేకపోతే కొంతమంది షుగర్ పేషెంట్స్కి లోపల కిడ్నీలో ముక్కలు ముక్కలు దారిలో ఇరుక్కుపోవటము, ఇటువంటి కొన్ని ఎక్స్ట్రా ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు రాళ్ళు తొందరగా తయారవుతాయి.
చివరిగా మీరు పేషెంట్స్కి సంబంధించింది కిడ్నీ, ముఖ్యంగా కిడ్నీ వ్యాధిగ్రస్తులకి మీరు ఎలాంటి సూచనలు ఇస్తారు రాళ్ళ నుంచి తప్పించుకోవడం కోసం?
మామూలుగా ఒకసారి రాయి వస్తే రెండోసారి వచ్చే అవకాశం ఎక్కువ ఉంది కాబట్టి వాటర్ ఎక్కువ తీసుకోవాలి. రోజుకు 5 నుంచి 6 లీటర్లు వాటర్ తీసుకోవాలి. 5 నుంచి 6 లీటర్లు వాటర్ తీసుకుంటే 2 నుంచి 3 లీటర్ల దాకా యూరిన్ బయటకు వస్తుంది. అప్పుడు రాళ్ళు వచ్చే అవకాశాలు తగ్గుతాయి. రెండోది, కాల్షియం ఎక్కువ ఉన్న పదార్థాలు తగ్గించి తీసుకోవాలి. కాల్షియం అంటే కాలీఫ్లవర్, క్యాబేజీ, టమాటా ఇవి తగ్గించి తీసుకోవాలి. అలాగే మిల్క్ ప్రోడక్ట్స్ ఎక్కువ తగ్గించి తీసుకోవాలి, ఎక్కువ వాడకూడదు రాళ్ళు ఉన్నవాళ్ళు. అంటే ఇవన్నీ కూడా అందరు మామూలు పబ్లిక్ అందరూ అవాయిడ్ చేయాలని కాదు, రాళ్ళు ఉన్న వాళ్ళు ఇవన్నీ తక్కువ తగ్గించి తీసుకోవాలి. అవాయిడ్ చేస్తే బెటర్. అప్పుడు రికరెన్స్ రేట్ తగ్గింది, మన వల్ల రాళ్ళు రాకుండా ఉంటాయి. మెయిన్గా రాళ్ళ వరకు మెయిన్ ట్రీట్మెంట్ మంచినీళ్ళు ఎక్కువ తీసుకోవటమే, అదే మందు, మంచినీళ్ళు ఎక్కువ తాగటమే మందు దానికి. అది.
కాబట్టి వేసవి కాలంలో ప్రతి ఒక్కళ్ళు కూడా వారి కిడ్నీలు కాపాడుకోవడం కోసం ఖచ్చితంగా తగిన మోతాదులో వాటర్ పదే పదే తీసుకోవాలి. డీహైడ్రేషన్ గురి కాకుండా వారి యొక్క ఆరోగ్యంతో పాటు కిడ్నీలు సంరక్షించుకోవాలని చెప్పి డాక్టర్ గురునాథరావు గారు చెప్తున్నారు. కెమెరామెన్ శ్రీనివాస్తో వనం నాగయ్య, KERATAM NEWS, Khammam.